Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చిన కారణం ఏంటంటే, వంకాయలు ఉన్నాయండి harvest చేయడానికి సిద్ధంగా. చూడండి, ఈ వంకాయలను harvest చేద్దాము. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వంకాయలు ఉన్నాయి, harvest చేద్దాము రండి. ఇదిగోండి ఇక్కడ, ఇంకా ఇది ఇది కూడా, ఇంకా ఇక్కడ చూడండి చూడండి కనిపించట్లేదా? ఇదిగోండి ఇది చూడండి, ఈ మూడు అన్నమాట. ఇంకా పెరిగే ఉన్నాయి ఇక్కడ ఇక్కడ, అవి ఇంకొకసారి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ చూసారా? ఇది ఇంకా సైజ్ పెరుగుతుందంటారా? ఇది వద్దులేండి, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అవి పెరుగుతాయి. ఇది తీసేస్తే అవి పెరుగుతాయి. ఇదిగోండి ఇది నెక్స్ట్, ఇది ఎక్కడ పడే పడ్డాయి చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకొకటి. సరే, ఇవి harvest చేద్దాము. ఇదిగోండి ఇక్కడ ఇది లేత వంకాయలు బాగుంటాయి కదా. ఇదిగోండి ఇది పెద్దగా వచ్చింది ఒకటి. అంటే ఇంకా పెరగడానికి ఉన్నాయి కదా అని harvest చేసేస్తున్నాను అనమాట. మిగతా పెరుగుతాయి కదా, ఇవి ఒక డీసెంట్ సైజ్ వచ్చాయి అని అలా అటు సైడ్ పడింది చూడండి, పెద్దగా వచ్చి.
ఇదిగోండి, ఇదన్నమాట. రెండు మొక్కలకి అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇదొక వెరైటీ చూడండి, బ్లాక్ బ్లాక్ అన్నమాట. ఇదొకటి ఇలా. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి, చూసారా? నెక్స్ట్ ఇది కూడా కట్ చేద్దామా? చిన్నగా ఉందా, కట్ చేసేద్దాం, ఎందుకంటే పెరిగేవి ఉన్నాయి ఇంకా, అందుకు. ఓకే, ఇంకా ఇది ఉండి ఇక్కడ ఉన్నాయి. ఈ వైట్వి చిన్నగా ఉన్నప్పుడే ఇట్లా అయిపోతున్నాయి, ఇంకా పెరిగే ఉన్నాయన్నమాట, అందుకు కట్ చేస్తాం. ఇదిగోండి ఇదిగోండి ఇది ఇదిగోండి. ఇంకా ఇవి ఉన్నాయి చూస్తున్నారా? ఇదిగోండి ఇది చూడండి, ఇది అదే తెగట్లేదు. టోటల్గా ఇన్ని వచ్చాయండి మనకి. చూస్తున్నారా ఎన్ని వచ్చాయో వంకాయలు. ఇంకోసారికి వస్తాయి, ఇంకా పెరిగే ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది, ఇదిగోండి ఇక్కడ ఇది, ఈ మొగ్గలు, ఇదిగోండి ఈ మొగ్గలు.
ఇంకా ఇక్కడ చూడండి ఈ మొగ్గ, ఇది, ఈ కాయలు, ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా కాయ, అది, ఇది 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 ఇది. ఇంకా దీనికి చూడండి, ఇది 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 ఉంది, ఇది ఉన్నాయి. ఇదిగోండి ఇంకా పూలు కూడా వస్తున్నాయి చూడండి. ఇది పూలు ఉన్నాయి, పిందెలు ఉన్నాయి. ఇదిగోండి చాలా ఉన్నాయి. ఇంకా వీక్లీ వన్స్ వస్తూనే ఉంటాయండి వంకాయలు చక్కగా. అదిగోండి, ఇదిగోండి, ఇంకా ఇది ఇవి ఉన్నాయి దీనికి. చూడండి మొత్తానికైతే మనకి ఇన్ని వంకాయలు వచ్చాయి హ్యాపీగా. అంటే వంకాయలు చాలా ఈజీగా పెరుగుతాయి కదా. అది ఈసారి వేసిన వంకాయలు కాదు, పోయిన సంవత్సరం వేసినవి అనమాట. పోయిన సంవత్సరం కూడా బాగానే ఇచ్చాయి ఖాతా. ఈ సంవత్సరం ఇప్పుడు ఇలా అన్నమాట. కాకపోతే మా ఇంట్లో ఇష్టంగా తినరు దీన్ని, చాలా రకాలుగా చేసుకోవచ్చు, అలా ఇక చేస్తారనమాట. ఇందులోనే ఇంకొకటి చూపిస్తాను మీకు, చూడండి. ఒక డ్రాగన్ ఫ్లవర్ విచ్చుకుంది, ఇంకొకటి సిద్ధంగా ఉంది, ఈరోజు రేపో విచ్చుకుంటుంది అనమాట. చూడండి టూ ఏ చూసారా, ఇది వన్, ఇది వైట్. ఇంకొకటి చూడండి ఈ చివర ఉంది, ఇది ఇది ఈరోజు కానీ రేపు కానీ విచ్చుకుంటుంది విచ్చుకుంటుంది అంటే ప్లస్ వన్ మంత్. అంటే మనం ఇది September twenty three twenty four, ఈరోజు ట్వంటీ త్రీ కదా, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్.